సో మనమైతే చూడండి, ఇప్పుడైతే శుభ్రంగా అయితే కడుక్కున్నాం అనమాట. ఒకసారి రెండు మూడు సార్లు అయితే కడిగినాము. బాగా నీట్గా అయితే ఉంది. ఇప్పుడు ఇంకా దీన్ని తీసుకొని ఇంకా కర్రీ చేసుకోవటమే. శుభ్రంగా క్లీన్గా అయితే కడుక్కోవాలి రెండు మూడు సార్లు, నాలుగైదు సార్లు బాగా మంచిగా సో ఈ వీడియో చూసే ముందుగా అయితే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది.
కడగాలి అని.
అయితే ఇంకా రిబ్కా రెడీ అయింది, నీళ్ళు పోసుకోండి. గుడికి
ఫోటో తీసిన.
వచ్చేసి ఇంకా మనము కుక్కర్లో అయితే వేసుకోవాలి. ఈ కుక్కర్ కూడా బాగా జరుపుకొని దీన్ని అయితే కుక్కర్లో అయితే వేసుకున్నాం అనమాట. ఏం పర్లేదు, తాగి ఒకసారి.
ఇప్పుడైతే నేను మటన్లోకి అయితే ఇంకా మసాలాలు, కారం, ఉప్పు అన్నీ వేసి ఒకసారి ఒక 5-6 విసిల్లు వచ్చేదాకా అయితే ఉడికించుకొని తర్వాత తిరగమాతలు అయితే వేసుకుంటాను. ఇప్పుడు చర్చికి పోతున్నా కాబట్టి టైం లేక నేను తొందర తొందరగా అయితే చేసుకుంటున్నాను. ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా, కారం, పసుపు.
అన్నీ వచ్చి ఇంకా తగినంత తగినంత వేసుకోవటమే, అందాజుగా వేసేస్తా ఉంది.
అంటే నేను మామూలుగా అంటే మా తాలింపు వేసుకున్నాం కదా, ఇది ఆ గ్రేవీకి అయితే అన్నీ కొంచెం కొంచెం వేసాను. అందుకని నేను ఇప్పుడు మటన్ లేక మట్టుకు కొంచెం కొంచెం వేసుకుంటున్నా. మళ్ళీ సాలకపోతే మళ్ళీ మనం ఉడికించుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిదిప్పుకుందాం. కొంచెం నీళ్ళు పోయొద్దా? శుభ్రంగా ఉడికింది. కొంచెం నీళ్ళు కూడా వేసుకుందాము, అంటే ఉడకాలి కదా మనకి, అందుకని. ఒక స్పూన్ నూనె కూడా వేసుకుందాం.
మూత ఎక్కడ పెట్టినా? ఇప్పుడు మనకైతే ఇంకా 6 విసిల్లకైతే మనకి మటన్ అయితే ఉడికిపోతుంది అనమాట. అంటే బీఫ్ కదా, అందుకని 6 విసిల్లకై ఉడికేస్తుంది. ఇంక ఇది ఉడికినమ్మిట నాకైతే ఇంక ఈ తాలింపులు అయితే వేసుకోవాలి.
Morning. Hi. Good morning.
ఏం చేస్తున్నారు?
వీడు దెంప.
ఆ?
ఆడు దెంకేస్తాను వీడియోని.
సో ఎంతవరకు వచ్చింది కూర?
అయిపోయింది.
ఆ?
అయింది.
అయిందా?
ఒక మంట తగిలితే.
సో దీంట్లో వరకు పెట్టి ఇంకా ఇది మళ్ళీ ఉంచిన కొద్దిగా.
అదే సాయంత్రం చేస్తా. ఇది ఇంకా టైం అయింది.
ఉమ్.
కొంచెం గబగబా తాలింపులో పోసిన. మీరు తర్వాత ఆఫ్ చేసుకోండి, టైం అయింది. నేను గుడికి రెడీ అవుతా, వాన వస్తుంది బయట.
ఉమ్.
సరేనా?
ఉమ్.
ఇంకేం లేదు, గట్టినే ఉంచు.
ఉమ్. ఎంతసేపు ఉడకాలి అది?
టైం చెప్పి పోతాలే.
సరే.
టైం చూస్తారా?
ఉమ్.
9:30 వచ్చి 10:35 అయింది.
ఉమ్.
10:45 కాడికి వచ్చిందంటే
ఉమ్.
ఆఫ్ చేసి అదే చిన్న మంట మీదనే ఉంచు. నువ్వు నన్ను వదిలిపెట్టి వచ్చి చూడు, కలిపి సరిపోతుందంటే ఆఫ్ చేసుకో. నా ప్రసన్నకి డబ్బులు టైము 10:35 అయిపోయింది.
ఎంత చెప్పు, 10 నిమిషాలు ఉడకాలనా?
ఆ, 10 నిమిషాలు.
ఉమ్?
ఇంకా చిన్న మంట మీదనే పెడితే నువ్వు చూడు, కలిదిప్పి చూడు, నీకు కరెక్ట్గా సరిపోతుందంటే ఆఫ్ చేసి.
ఉమ్. సో రిబ్కాని వదిలిపెట్టి వచ్చిన తర్వాత అయితే మనము ఇంకా కర్రీ చూద్దాము ఎలా ఉందో. ఆ కర్రీ అయితే ఉడుకుతూ ఉంది, టైం అయితే చెప్పిపోయింది, దాటిపోయింది. సో ఇప్పుడైతే మనం కర్రీ ఎలాగుండేది చూసేద్దాం. సో ఆల్మోస్ట్ అయితే కర్రీ అయితే ఉడికిపోయింది. సో కర్రీ అయితే మనం ఇంకా ఆల్మోస్ట్ అయితే ఉడికింది చూడండి. సో మనమైతే ఇంకా భోజనం చేయాలి, అన్నం వేసుకొని. చర్చికి వెళ్ళింది కదా రిబ్కా. సో మనం అన్నం వేసుకొని అయితే భోంచేద్దాం. సో ఇప్పుడైతే నేను గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. సో అన్నం అయితే వేసుకుందామండి.
ఆకు.
నేను అనుకుంటా.
ఇప్పుడైతే మనం
పాప చూడు పప్పనే.
ఆ క్యాన్ నీళ్ళు అయితే పోయాలా.
పాప గిచ్చుతున్నా
సో మనమైతే ఇప్పుడు క్యాన్ నీళ్ళు అయితే మన బిందెకి అయితే పోసుకుంటున్నాము. జాలి పెట్టుకోవాలి, ఎందుకంటే నలకలు ఉంటాయేమో అని డౌట్. నలకలు ఉంటే ఇప్పుడే వాటిలో పక్కకి వెళ్ళిపోతాయి. ఏదైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఈ నీళ్ళు అయితే బాటిల్లో పోసుకోవాలి.
కదా, ఎందుకొద్దు?
చెప్తే వేస్తాను. సో అన్నం అయితే ఉడకబెట్టింది రిబ్కా. మనం అన్నం అయితే వేసుకోవాలి. చూడు నీకు అన్నం ఎంత కావాలి సరేనా?
కొంచెం బయ్యి.
సో ఇప్పుడు వచ్చి ఇది వచ్చి నీకు
ఆగు.
ఇప్పుడు నేను వేసుకుంటా అన్నం. ఈరోజు మటన్ కాబట్టి కొంచెం ఓకే. అన్నానికి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి పైన చెప్పి అవుతుందా కూర. సో మనమైతే ఇంకా చారు మటన్ గిటన్ అంతా అయితే వేసుకోవాలి. సో ఇంకా రా, నీకు నాకు తీసుకొని కూర్చో నువ్వు, నేను వచ్చి అన్నీ బట్టలు తేపాలి తీసురా దగ్గరికి స్టాండ్ ఉంది. కొంచెం తినేదాకా పట్టు. పిల్లలు అయితే తర్వాత తింటారు. సోను నేనైతే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వేడి వేడిగా భోజనం చేద్దాం. రైస్, అన్నము, బీఫ్ కర్రీ. సో ఇప్పుడు చాలా బాగుంది. మసాలాలు అయితే సరిపోయినాయి కరెక్ట్గా, చాలా బాగుంది ఉడికింది కూడా.
సోనా நான் சொன்ன பூ తినొద్దా?
మరి అందరు పప్పు తింటే నేను తినొద్దు.
అమ్మ తెలియదు.
సూపర్.
తినలేదు అన్న అడుగా.
యానది బూ
తర్వాత తింటాను.
తావతంట.
నువ్వే తినవా?
అమ్మ తింటా.
పిల్లలు అయితే తర్వాత తింటారు. సోను నేనైతే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వేడి వేడిగా భోజనం చేద్దాం. రైస్, అన్నము, బీఫ్ కర్రీ. సో ఇప్పుడు చాలా బాగుంది. మసాలాలు అయితే సరిపోయినాయి కరెక్ట్గా, చాలా బాగుంది ఉడికింది కూడా.
సోనా நான் சொன்ன பூ తినొద్దా?
మరి అందరు పప్పు తింటే నేను తినొద్దు.
అమ్మ తెలియదు.
సూపర్.
తినలేదు అన్న అడుగా.
యానది బూ
తర్వాత తింటాను.
తావతంట.
నువ్వే తినవా?
అమ్మ తింటా.
అమ్మ తినలేపా?
నా చూపినా.
చియ్యలు కూడా భలే ఉంది. ఇంకా బాగా మరి. పాపా
సూపర్ ఉంది. తిన్న తర్వాత మాట్లాడదాం.
ఆ.
నేను అలా ఒక కవర్ తెచ్చుకున్నాను.
తీసి
టేస్ట్ ఎట్టుందిలే, టేస్ట్ ఎట్టుందో చెప్పువా.
తినేదాకా అట్నే ఉంది.
నువ్వు తినేదాకా నేను ఇట్నే పెడతా. ఏం లేదబ్బా, ఇదిగో ఏం చేస్తావు తెలిసినా?
నువ్వు మాట్లాడు, నాకు అట్నే ఉంది. ఏ ఏ రకం
అయ్యా నువ్వు తెచ్చి
పూరీలు ఎక్కడ తింటారా?
ఓరా
పూరీలు మీరు తింటారా?
జేబులో ఉండేలే.
తినే
ఒకటే కదా అది.
ఒకటా రెండా ఇచ్చింది తినమని ఇచ్చేపో.
ఓ రెండు వడలు ఒక పూరి.
జేబు చూడు ఓమే,
జోబులో
జేబులో చూడు ఎన్ని పోసుకుంటావు. ఆ ప్యాకెట్ ఆన్ సగం అయిపోయిందా యాంతరా.
ఇంకా
వాడవేనైతే ఒకటేనా?
రెండు పూరీలు. రెండు అంటున్నాను. ఓ రెండు వడలు ఒక పూరి.